ఇలాగైతే క్లీన్ చేస్తాను అనమాట మొత్తానికి. సాల్ట్ వేసానండి, ఇంక నేనేం వేయలేదండి. చూడండి ఇక్కడ గమనించండి, సాల్ట్ తప్ప నేను ఇంకేం వేయలేదు. పెరుగులు అండ్ నిమ్మకాయలు అండ్ పసుపు అవన్నీ నేను వేయలేదు, కానీ సాల్ట్ ఓన్లీ సాల్ట్ వేసిన. ఇప్పుడు అండి అన్నిటితో కలిపి మసాలా కారం మాత్రం వేస్తాను. ఇది మనం ఫ్రైకైనా సరే వాడచ్చు, అండ్ మిగిలిపోయిన ముక్కలు పులుసు కూడా పెట్టుకోవచ్చు అనమాట, పట్టించడానికి అనమాట. అందులో అన్నీ ఉంటాయి, అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటాయి, మిరపకాయలతో సహా అన్నీ ఉంటాయి. కారం, మసాలా కారం, ఇందులో పసుపు కూడా ఉంటాయి, యాడ్ అయ్యి ఉంటుంది అనమాట. ఇది పట్టిస్తున్నాను నేను ఇలాగా. తగినంత సాల్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాము ఫ్రైకి అండ్ పులుసుకు కూడా. ఎంత బాగుంటుందంటే నేను ఎన్ని రోజుల నుంచి ఎతుకుతున్నానంటే ఇది సెరిపు సంద ఎక్కడ దొరుకుతుందా. జల్లలు కూడా ఉన్నాయి. జల్లలు అంటే మనకి అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కూడా దీనిలో యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం దంచుతాం, ఇది దంచేసేస్తాం ప్రతిది కూడా. ఇది పట్టించాను అనమాట పట్టడానికి. ఇప్పుడైతే పొయ్యి అయితే ముట్టిస్తాను. గ్యాస్ ఉంది కానీ గ్యాస్ మీద వండను, పొయ్యి మీద వండుతాను నేను. పొయ్యి మీద వండుతా, గ్యాస్ అయితే అస్సలు వాడను అనమాట, పొయ్యి మీద వండుతా. అసలు హాఫ్ కేజీ ఆయిల్ చూడండి దీనికే వచ్చింది ఇలాగా, అర కేజీ అండి ఇది. అలాగా ఇవి ఇప్పుడు చూడండి, ఈ పీసెస్ అయితే కట్ చేశాను కదా, ఇవి పులుసుకు కొన్ని, ఫ్రైకి కొన్ని అనమాట. ఏదైనా చేపల సారైనా కూర అయినా ఏదైనా సరే దీని మీద ఇది అవుతుంది. ఆయిల్ వేసాను, మంట ఎక్కువైపోతుంది, మళ్ళీ తగులుకోగలదు అబ్బో. ఫైవ్ పీసెస్ కానీ ఇలాగ మనం ఫ్రై చేసేసుకుంటే అయిపోతుంది. ఈలోపు ఇదంతా ఇది అయ్యేలోపు కొంచెం క్లీన్ చేసుకుందాం. ఇవైతే అక్కడ పెట్టామనుకో ఎగిరిపోతాయి అనమాట. క్లీన్ చేసుకుందాము. చేయాలంటే ఎంత కష్టపడాలో అంత కష్టపడాలి, చాలా కష్టపడాలి. నేను ఫస్ట్ స్టార్టింగ్ పొయ్యి అంటే నాకు అసలు ఎంత భయం వేసేది అనుకున్నారో, చాలా భయం వేసేది. నేను అసలు నాకు అలవాటే లేదు పొయ్యిల మీద వండడం. కాకపోతే ఏంటంటే పొయ్యి ముట్టించిన తర్వాత నాకు అర్థమైంది ఆ పొయ్యి మీద బాగుందని. ఫ్రై అయితే అయిపోయింది, ఫ్రై అయిపోయింది. పులుసు పెట్టేస్తున్నాను.
కర్రల పొయ్యి మీద ఎంత త్వరగా వంట అవుతుంది అంటే చాలా త్వరగా వంట అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. అసలు కర్రల పొయ్యి నుంచి వండి నుంచి ఇప్పుడు పన్నెండు రోజుల నుండి కర్రల పొయ్యి మీద నుండి వండుతున్నాను, కానీ గ్యాస్ అసలు వాడట్లేదు. గ్యాస్ లేక గ్యాస్ ఉంది కానీ నాకు కర్రల పొయ్యి మీద టేస్ట్ అనిపిస్తుంది. అందులో మట్టి పాత్రలు మనకు మంచిది అనమాట, హెల్త్కి మంచిది. దీంట్లోనైతే నేను ఏం చేస్తున్నానంటే రైస్ వండేస్తున్నాను. వండేసేమో మళ్ళీ సిల్వర్ ఉంటుంది కదా దాంట్లో పెట్టేసి ఓర్చేస్తున్నాను అనమాట. మళ్ళీ వేడి చేస్తున్నాను. ఆ విధంగా మంచిగా నాకు అన్నం అయితే బాగా కుక్ అవుతుంది, బాగా అనిపిస్తుంది అనమాట. అయితే పెట్టేసాను అనమాట చేపల కూర. ఈ ఆయిల్ దీంట్లో వేస్తాను, మళ్ళీ ఎక్స్ట్రా ఆయిల్ కూడా వేసాను. ఎక్కువ ఆయిల్ వేసినా చెరువు చేపలు కదా ఎక్కువ నూనె అయిపోద్ది అనమాట. దీంట్లో మనం చింతపండు కలిపి పెట్టి వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అండ్ టమాటీలు అండ్ ఆనియన్స్ వేసాను. పచ్చిమిరపకాయ ఇప్పుడు పులుసు మరుగుతుండే వేస్తాను, కరివేపాకు కూడా. చెరువు చేపలు మాత్రం చారుకు బాగా కుదురుతాయండి. ఇది నేను వండిన అసలు తింటుంటే నాకు సవ్వగా అనిపించింది. టమాటాస్ ఎంత చారు అయితే అవుతుంది, చారు కూడా అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూస్తూనే ఉండండి Mee Kaveri channel. Rice అయితే వండాలి, రైస్ వండేస్తే ఇంకా అయిపోయినట్టుగా. ఎంత దీనికంటే మనస్ఫూర్తిగా తినొచ్చు అనమాట. అండ్ నాకు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నేను ఎన్ని రోజులైనా సరే నాకు చేపలంటే, చెరువు చేపలంటే చాలా ఇష్టం అనమాట. ఎంత ఇష్టం అంటే చెప్పను అవసరం లేదు. చేపల పులుసు అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి Mee Kaveri channel. చేపల పులుసు అండ్ ఫ్రై అయిపోయింది. ఇవే ఎనిమిది ముక్కలు వచ్చాయి, అయ్యొక్క ఎన్నో పది ముక్కలు వచ్చాయి. ఇంకా ఎలాగ ఇది బాగా ఫ్రై అయితే రెండు రోజుల వరకు వస్తుంది. ఇది ఒక రోజుతో అయిపోద్ది, లేకపోతే నేను సాయంత్రం వరకు. Okay friends, bye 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 bye. See ఎవరు దిష్టి.